హాయ్ అండి, మీ అందరికీ ఎలాగున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇప్పుడు టైం వచ్చేసి ఉదయం పూట పదిన్నర మధ్యలో అవుతుంది. బావ నేనైతే ఇంక ఈరోజు అయితే పనికైతే వచ్చాము. మా ఇంటి పక్కనేనండి చర్చి పని మీద అయితే బావ నేనైతే ఇంకా విధంగా పని అయితే చేసుకుంటూ ఉన్నాం కదా. సాయంత్రానికి వచ్చేసరికి సాజ్బాబు స్కూల్ నుంచి వచ్చే టైం అయ్యిందని చెప్పేసి పని నుంచి వచ్చి రాగానే ఇంట్లో పనులు మొత్తం చేసేసుకొని ఇంకా బియ్యం అయితే కడిగి నానబెట్టేసాను రైస్ వండడానికి. బాబు వచ్చి రాగానే ఇంకేదో ఒకటి స్నాక్స్ అడుగుతాడని చెప్పేసి బాబు కోసం ఇంకా మ్యాగీ అంటే మ్యాగీ అయితే చేస్తూ ఉన్నాను. ఆయిల్ అయితే బాగా వేడింది. పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టమాటా ఇంక ఇవన్నీ వేసుకొని కరివేపాకు మొత్తం వేసుకొని బాగా లైట్గా వేగిన తర్వాత ఒక గిన్నెలోకి అయితే వాటర్ తీసుకొని వాటర్ బాగా మరిగిన తర్వాత మనకి మ్యాగీ ఉన్నాయి కదా, మ్యాగీ అయితే ఉడకబెట్టేసుకోవాలి. ఇంకా ఆ విధంగా మొత్తం ప్యాకెట్లు అయితే ఉడకబెట్టేసుకున్న తర్వాత ఇంక మొత్తానికైతే మొత్తం వేగేసింది. ఇంకా ఎగ్ కూడా పగలగొట్టేసుకొని ఎగ్ కూడా మనకి కొంచెం పెద్ద పెద్ద పీసెస్ వచ్చే విధంగా అయితే ఇంకా ఆ విధంగా ఫ్రై చేసేసుకోవాలి. ఆ విధంగా ఫ్రై అయిన తర్వాత కారం, పసుపు ఇంక ఇవన్నీ ఇంకా మ్యాగీ ప్యాకెట్లో వచ్చిన మసాలా ఇవన్నీ వేసేసుకొని కలిపేసుకుంటే ఇంకా మనకి ఎసురు వాటర్ అవి పోసే పని లేదు. ఎందుకంటే పక్కన ఎసురు వాటర్లోనే ఉడికిస్తున్నాను కాబట్టి మనం నూడిల్స్ ఏ విధంగా చేసుకుంటామో అదే ప్రాసెస్ అయితే ఇంక ఈ మ్యాగీ అయితే చేస్తూ ఉన్నాను. మనకైతే మ్యాగీ అయితే బాగా ఉడికింది కదా, ఇంకా తాలింపులో వేసుకొని మొత్తం ఒకసారిగా కలిపేసుకుందాం. నా పెద్ద కొడుకు అయితే చాలా ఇష్టంగా తింటాడు మ్యాగీ అనేది. ఇంక అందుకని చెప్పేసి ఇంకా ఆయన కోసం పని పోయి వచ్చినా కానీ ఇంక ఇదైతే చేస్తూ ఉన్నాను అనమాట. ఇంక అందుకని చెప్పేసి త్వర త్వరగా మొత్తం చేసేసుకొని బాబుకి పెట్టేసిన తర్వాత మళ్ళీ చిన్న ఆయన చిన్న ఉన్నారు కదా ఇద్దరు, సుహాస్ నేను సుహాస్ ప్రిన్స్, వాళ్ళిద్దరి కోసం అయితే మళ్ళీ రాగిజావ కాయాలి. రాగిజావ కూడా పరమాన్నం స్టైల్లో చేస్తాను. ఇంకెట్లా ఏందంటారా, ఇంక సగ్గుబియ్యం ఇంకా రాగిజావ అయితే చేస్తాను. ఇంకా ఆ విధంగా అయితే ఇంకా పెద్దోడికి ప్లేట్లో వేసి చేసాను, తింటా ఉన్నాడు. ఇప్పుడు వచ్చేసి పరమాన్నం స్టైల్లో రాగిజావ అయితే కాస్తా ఉన్నాను. ఎసురు వాటర్ అయితే బాగా మరిగినాయి కదా, సగ్గుబియ్యం వేసుకోవాలి. సగ్గుబియ్యం వేసుకొని సగ్గుబియ్యం అనేది మనకు బాగా ఉడకాలి. బాగా ఉడికేంత వరకు ఉడకనిచ్చేసుకున్న తర్వాత కొంచెం టేస్ట్కి సరిపడా కల్లుప్పు వేసుకోవాలి. కొంచెం కూడా బెల్లం కానీ పంచదార కానీ ఏం వేయను, ఎందుకంటే ఇది మసురు కాలం కదా, చలికాలం వచ్చేసింది, ఇంకా పిల్లలకి జలుబులు చేస్తూ ఉంటాయని చెప్పేసి తీపి ఏం వేయట్లేదు. రాగిపిండి అయితే ఉండలు లేకుండా ఒక పక్క అయితే కలిపేసుకోవాలి. ఇంకా ఆ విధంగా ఉండలు లేకుండా మొత్తం కలిపేసుకొని మనకి సగ్గుబియ్యం అంతా బాగా ఉడికిన తర్వాత కీ పోసుకొని ఒక రెండు నిమిషాలు ఉడకనిచ్చేసుకుంటే మనకి సగ్గుబియ్యం ఇంకా రాగిజావ అయితే రెడీ అయిపోయిద్ది. ఇంకా ఆ విధంగా మొత్తం చేసుకుంటే పిల్లలు అయితే భలే ఇష్టంగా తాగుతారండి. నేను ఏదైనా చేయాలని నీకు ఇంతే చేస్తాను. కొంచెం ఫ్లేవర్ కోసం ఇంకా యాలకుల పొడి కూడా వేసుకోవాలి. ఇంకా బావ నేను కూడా ఇంకా అందరం తాగొచ్చు అని చెప్పేసి ఇంకా ఆ విధంగా మరిన్నే చేస్తా ఉన్నాను సాయంత్రం పూట అయినా కానీ.
సగ్గుబియ్యం అయితే మనకు సగం పాటు ఉడికినట్టే. ఇంక రాగిపిండి కూడా మొత్తం కలిపేసుకున్నాను. ఇంకా ఆ విధంగా ఉడికిన తర్వాత మొత్తం వేసేసుకోవాలి. ఇంక రాగిపిండి వాటర్ కలిపేసి అయితే కలిపేసిన ఎమ్మటినే ఇంక అట్లా ఉంచకూడదు, కలిపేసుకోవాలి. లేకపోతే ఇంకా సగ్గుబియ్యం రాగిపిండి అంతా అడుగు వెళ్ళిపోయి అడుగు అంటే అవకాశం కూడా ఉండిద్ది. ఇంకంతా పరమాన్నం ప్రాసెస్సే, కానీ పరమాన్నంలో ఇవన్నీ వేయరు. బెల్లం వేసుకుంటే ఇంక పరమాన్నం లెక్క అయ్యేది. కానీ బెల్లం అయితే బావ కొంచెం లైట్గా ప నాకు బెల్లమే రాజీ అన్నాడు. బావకి ఒక విడిగా పక్కకు తీసి ఇంక బెల్లం కలుపుతాను. ఇంక ఈ విధంగా మనకి రాగిపిండి మొత్తం బాగా ఉడికిన తర్వాత లాస్ట్ ఫైనల్గా అయితే పాలు కూడా పోసేసుకున్నాను. పాలు పోసేసుకున్న తర్వాత మనకైతే లుక్ అయితే ఆ విధంగా ఉండిద్ది, టేస్ట్ కూడా చాలా బాగుండిద్ది. మొత్తానికి అయితే రెడీ అయిపోయినట్టే. పిల్లలకి బావకి ఇచ్చేసేద్దాం. సుహాస్ అయితే చాలా ఇష్టంగా తాగుతాడు. ఇంక ఇవి ఏంటంటే సలవ అనమాట. అందుకని చెప్పేసి ఏమన్నా జ్వరం వచ్చినా మనకేం తినబుద్ధి అయినప్పుడు మొత్తం రాగి జావ తాగాలన్నా కానీ ఎంత ఇష్టపడిన వాళ్ళకైతే ఇంక ఇలా చేస్తే ఏంటంటే చాలా ఇష్టంగా తింటూ ఉంటారు. మొత్తానికైతే ఇంకా రాగి జావ మొత్తం అయితే రెడీ అయిపోయినాయి కదా. పిల్లలకైతే తాపమని బావకి ఇచ్చేస్తాను. ఈ పిల్లలకి తీ పెట్టిన తర్వాత బావ నేను కూడా తాగుతూ ఉంటాము. ఇంక ఈ వీడియో ఎలాగుందని చెప్పేసి కామెంట్ చేయండి. Please like and subscribe.